Hi, hello, welcome to International TV news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల్ ఇల్లందు అనే గ్రామానికి రావడం జరిగింది. సో మనతో ఈ గ్రామ మోస్ట్ సీనియర్ నాయకులు అని చెప్పుకోవచ్చు, బీజేపీ లీడర్ గారు మనతోనే ఉన్నారు. యాజ్ ఉప సర్పంచ్ గా మరియు సీనియర్ నాయకులుగా ఇప్పటివరకు వారి గ్రామాన్ని ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నారో వారి మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ పేరు వచ్చేసి నాంపల్లి యాకయ్య గారు. నమస్తే సార్, బాగున్నారా?
బాగుందమ్మా.
ఓకే సార్, గత 30 సంవత్సరాలుగా మీ రాజకీయ అనుభవం బీజేపీలో ఎలా మొదలైంది?
నేను భారతీయ జనతా పార్టీలో చేరడానికి గల కారణాలు మా గురువుగారు అయినటువంటి మాజీ శాసనసభ్యులు వనాల శ్రీరాములు గారు, ఇదే గ్రామం, వారి వారి స్ఫూర్తితోటి నేను పార్టీలో చేరడం జరిగింది. వారే మాకు మార్గదర్శనం. ప్రతి విషయంలో కూడా వారి యొక్క మార్గదర్శనంలో మేము పనిచేస్తున్నాం. గత 30 సంవత్సరాల నుండి కూడా మేము భారతీయ జనతా పార్టీలో పిలుపు మేరకు ఏ బాధ్యత ఇచ్చినా కూడా పార్టీలో పార్టీ పరంగా ఇప్పటివరకు కూడా అనేక బాధ్యతలు నిర్వహించి పార్టీ కోసం పనిచేస్తున్నాం.
ఓకే సార్, మీ హయాంలో మీ యాజ్ ఉప సర్పంచ్గా మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేను 2006 నుండి 2011 వరకు ఊర్లో వార్డు మెంబర్గా ఎన్నుకొని, తర్వాత ఉప సర్పంచ్గా నాకు మెజారిటీ లేకున్నా కూడా కొంత మిగతా వాళ్ళ అవగాహన లోపంతో నాకు ఉప సర్పంచ్ రావడం జరిగింది. నేను దాన్ని 2 సంవత్సరాల తర్వాత నేను దాన్ని ఫేస్ చేసుకొని, నేను నాకున్న అటువంటి అవగాహనతోటి గ్రామంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి పనులు చేయగలిగినాను. తర్వాత నాపై 2 సంవత్సరాల తర్వాత అవిశ్వాస తీర్మానం కూడా వారు పెట్టడం జరిగింది. దాంట్లో కూడా మనం మళ్ళీ మనమే నెగ్గడం జరిగింది. అంటే అంత మనం పనిచేసినాం కాబట్టి మనకు మళ్ళీ అవకాశం కల్పించడం. దాంతోపాటు మనం గ్రామంలో ప్రతి ఒక్కరు ఏ పార్టీ అనకుండా కూడా అందరినీ కలుపుకొని మేము గ్రామంలో డెవలప్మెంట్ పనులు చేయడం జరిగింది.
ఓకే సార్, ఇంకా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
గ్రామంలో మామూలుగా మన గ్రామ పంచాయతీ నిధులతోటే కేంద్ర నిధులతోటి గ్రామ పంచాయతీ నడుస్తుంది. కాబట్టి గ్రామ పంచాయతీలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, వాటర్ ట్యాంకులు అనేటి నిర్మాణం జరిగినాయి. అయినప్పటికీ కూడా గ్రామంలో ఇంకా కొంత లోటు ఉంది. అది ఈ మధ్యకాలంలో మనకు ఎలక్షన్ స్థానిక సంస్థలు లేకపోవడం వల్ల మనకు కేంద్ర నిధులు ఇప్పుడు 3,000 కోట్ల రూపాయల దానికి దాదాపు మనకు స్టేట్కి ఆగిపోయినాయి. దాంట్లో ఇవాళ గ్రామ పంచాయతీలో జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇప్పుడు డెవలప్మెంట్ లేదు, చిమ్మల చీకట్టు గ్రామంలో అంధకారంలో ఉంది ఇప్పటివరకు.
ఓకే సార్, స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మీరేమైనా నామినేషన్ వేయాలనే ఆలోచనలో ఉన్నారా?
ఆ స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ ఆదేశిస్తే దేనికైనా వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సార్, ఒకవేళ మీ గ్రామ ప్రజలు కనుక మిమ్మల్ని ఎన్నుకున్నట్లయితే మీరు వారు సరైన న్యాయం చేస్తారా?
తప్పకుండా. మనం గత 30 సంవత్సరాల నుంచి మనకు ప్రతి గడప గడప వారి యొక్క సమస్యలు ఏంటి అనేది కూడా మాకు అవగాహన ఉంది. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో కూడా మేము ఫేస్ చేసినాం కాబట్టి వాళ్ళ ఆ కుటుంబ సమస్యలు మాకు తెలుసు కాబట్టి పేదవారు ఎవరు, మధ్యతరగతి వారు ఎవరు, ఉన్నత స్థితిలో ఉన్నవారు ఎవరు అనే విషయాన్ని చూసుకుంటూ మేము గ్రామంలో పనిచేయడం చేసుకుంటూ ముందుకు పోతాం.
ఓకే సార్, మీ గ్రామంలో ఉన్న యువతకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ముఖ్యంగా యువత ఇవాళ దేశం యొక్క పరిస్థితి గురించి ఆలోచించడం తక్కువగా ఉన్నది. యువత ఇవాళ ప్రపంచంలో ఏం జరుగుతున్నది అనేది ఒకటి సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని మనం ఇవాళ మన యొక్క భారతదేశంపై ఎలాంటి ఒత్తిడి జరుగుతున్నది, అనేక దేశాలు కూడా ఇవాళ మన కేంద్ర గవర్నమెంట్ మీద ఒత్తిడి తెచ్చి అనేక రకమైన ఇబ్బందులు పెడుతున్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి మద్దతు ఇవ్వాలి ఇవాళ యువత. ఇవాళ అమెరికా చూడండి, రోజుకొకటి చొప్పున వారు మన మీద ఒత్తిడి తెస్తున్నారు. అలాంటి వాటిని మనం ఫేస్ చేయాలంటే యువతే ముందుండాలి. యువత సరైనటువంటి నాయకుని ఎన్నుకున్నప్పుడే మన దేశం ముందుకు పోతుంది. అలాంటప్పుడు యువత ఆ ఫేస్బుక్లో ఇవాళ సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని యువత ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే సార్, గత 30 సంవత్సరాలుగా మీరు భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నారు. మరి మిమ్మల్ని పార్టీ ఎందుకని గుర్తించలేకపోతుంది?
30 సంవత్సరాలు అంటే భారతీయ జనతా పార్టీలో నేను అనేక బాధ్యతలు చేపట్టినా నన్ను గుర్తించింది. నేను మండల పార్టీ అధ్యక్షునిగా కూడా చేసిన తర్వాత తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ జిల్లా స్థాయి బాధ్యత కూడా తీసుకొని చేసిన తర్వాత నాకు జిల్లా పార్టీ కూడా గుర్తించి జిల్లాలో 2 సార్లు జిల్లా పార్టీలో కార్యదర్శిగా చేసిన, ఒక టర్ము లాస్ట్ టర్ము జిల్లా ఉపాధ్యక్షునిగా కూడా బాధ్యత ఇచ్చింది పార్టీ. నాకు నా పార్టీ బాధ్యతలు ఇస్తున్నది. కాకపోతే అవకాశం మనకు మిగతా అవకాశాలు తక్కువ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎకనామికల్ ప్రాబ్లం కూడా పార్టీలో ఒకటి, అది కూడా మా నాయకులు.
ఓకే సార్, మీ కేంద్ర పరిపాలన గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అవునండి, కేంద్రం ఇవాళ గత 15 రోజుల క్రితం మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు జిఎస్టీపై కొన్ని సూచనలు చేసింది. దానికి అనుకూలంగా ఇవాళ నరేంద్ర మోడీ గారు జిఎస్టీని 28% నుండి 18%, 18% ఉన్నదాన్ని 5%కి, 5% ఉన్నదాన్ని 0% తెచ్చి ఇవాళ మధ్యతరగతి మరియు చిరు వ్యాపారులు మరియు పేదవారికి కూడా ఎంతో లబ్ధి చేకూరే విధంగా ఇలా కేంద్ర ప్రభుత్వం ఈ సరళీకృతమైన విధానాన్ని తీసుకురావడం చాలా ఆనందదాయకం. గత 55 సంవత్సరాలుగా పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏనాడు కూడా ఈ జిఎస్టీ మీద తీసుకోవడమే తప్ప తగ్గించిన రోజులు లేవు.
కాబట్టి ఇది ఇలా మామూలుగా ఇన్సూరెన్స్ కానీ మిగతా అటువంటి అనేక రకాల మీద జీరో చేసింది వాళ్ళు. లైఫ్ ఇన్సూరెన్స్ కానివ్వండి, హెల్త్ ఇన్సూరెన్స్ కానివ్వండి, జీరో. అంటే ఎంత సామాన్యునికి అందుబాటులోకి జిఎస్టీ తేవడం ఇవాళ మోడీ గారి యొక్క ఘనత. ఎవరు కూడా అంత సాహసోపేతమైనటువంటి చేయలేరు ధైర్యం, అది నేను చెప్పొచ్చు.
ఓకే సార్, ఈ ఇంటర్వ్యూ కన్క్లూజింగ్ ఇచ్చే ముందు మా ఛానల్ ద్వారా ఎవరికి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
చాలా ధన్యవాదాలండి. ఇంత దూరం వచ్చి మమ్మల్ని మా పార్టీ మా గురించి మీరు ఆరా తీయడం మాకు చాలా సంతోషం, చాలా కృతజ్ఞతలు.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని ఎపిసోడ్తో నెక్స్ట్ ఎపిసోడ్లో మేము ముందుంటామని. అంటే నేను take care, bye bye.